హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sujatha pressure cooker. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు అయితే స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూసేసేయండి. ఇది హెల్దీగా చేస్తున్నాం. ఒక కప్పు గోధుమ పిండి, ఒక్క బంగాళాదుంపతో ఈ పరోటాను అయితే చేసేయండి. సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుందండి. మార్నింగ్ చేసినా కానీ ఈవినింగ్ దాకా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ డిన్నర్లోకైనా ఇలా చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ సాఫ్ట్ ఫుల్కాని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ దానికోసం ఒక 2 బంగాళదుంపలను ఉడకబెట్టుకొని పైన ఉన్న తొక్కను తీసేసేయండి. వీడియో క్లిప్లో చూపించిన విధంగా సన్నగా తురిమేసుకోండి. ఒకవేళ ఇలా తురుముకునేది లేకపోతే గనుక స్పూన్తో కానీ మ్యాష్తో కానీ లంప్స్ ఏమీ లేకుండా స్మూత్గా చేసేసేయండి. ఇలా మనకి మధ్య మధ్యలో లంప్స్ ఉంటాయి కదా, అవి ఏమీ లేకుండా ఇలా సన్నగా తురిమేసుకోవాలి. ఈ విధంగా తురుముకున్న తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఒకవేళ లేకపోతే గనుక స్కిప్ చేయవచ్చు. మనం పచ్చిమిర్చిని వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు దాకా గోధుమ పిండి, అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా మైదా పిండిని కూడా వేసుకోండి. మైదా పిండి వేయటం వలన సాఫ్ట్గా ఉంటాయి. ఈవినింగ్ వరకు కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఈ మొత్తం అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ ఫస్టే వేయకూడదండి. మనం బంగాళదుంప తురుముకొని వేసుకున్నాము కాబట్టి దానితో పిండి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అంత సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. అలాగే ఈలోపు అయితే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ కూడా చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకొని దీన్ని అయితే గనుక 30 మినిట్స్ వరకు మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇలా ఆయిల్ వేసుకోవటం వలన పిండి కూడా ఆరిపోదు, అలాగే చాలా సాఫ్ట్గా వస్తాయి. నెక్స్ట్ 30 మినిట్స్ తర్వాత చూస్తే పిండి అనేది బాగా నానిపోయింది. మరొకసారి బాగా కలుపుకొని ఇలా పిండిలో నుంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని మీకు రెగ్యులర్గా చపాతీలు ఎలా చేసుకుంటారో అదే విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని, ముందే అయితే మనం ఆయిల్ వేసుకున్నాము కాబట్టి పొడిపిండి వేసుకోకుండా రోల్ చేసుకుంటున్నాను. ఒకవేళ అతుక్కున్నట్లయితే గనుక పొడిపిండి వేసుకుంటూ చపాతీ అయితే గనుక పల్చగా చేసుకోవాలి. లేదు ఇలా ఒక అరిటాకును తీసుకొని దానిపైన చిన్న ఉండను పెట్టుకొని ఇలా నెమ్మదిగా రోల్ చేయండి. ఎంత పల్చగా చేసుకుంటే అంత స్మూత్గా టేస్ట్గా ఉంటాయి ఈ పుల్కాలు.
అలా చేసుకున్న తర్వాత ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని అది వేడైన తర్వాత మనం చేసుకున్న చపాతీని అయితే వేసేయండి. ఈ అరిటాకును ఇలా నెమ్మదిగా తీసేయండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. అరిటాకు ఎక్కడ అంటుకోదు. ఎందుకంటే మనం ఆయిల్ ముందు వేసి కలిపాం కాబట్టి ఎక్కడ అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత ఒక నిమిషం అలా ఉంచి అటు ఇటు ఫస్ట్ కాల్చుకున్న తర్వాత పైనుంచి కాస్త అంత ఆయిల్ వేసుకొని మంచిగా దీనిని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. భలే రుచిగా ఉంటుంది. ఏ కర్రీతోనైనా బాగుంటుంది. లేదు అంటే గనుక కర్రీ లేకుండా కూడా చాలా బాగుంటుంది. వెజ్ నాన్ వెజ్ కాంబినేషన్తో అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్స్ రెసిపీస్, అలాగే veg and non veg recipes ఉన్నాయండి. సింపుల్గా అయిపోయాయి. టేస్ట్గా ఉంటేనే మాత్రమే పోస్ట్ చేస్తున్నాను కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే మీకు ఎన్ని పుల్కాలు కావాలంటే అన్ని పుల్కాలు కాల్చుకొని తీసుకోండి. అంతేనండి. ఇలాగే అన్నీ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకోండి. వేడి వేడిగా తిన్నా బాగుంటుంది, లేదంటే చల్లగా అయినా కూడా అంతే స్మూత్గా ఉంటుంది. అలాగే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.